వైఎస్ భారతి గారు వైసీపీలో కీలక పాత్ర పోషించడానికి సిద్ధమవుతున్నారు. ఇది ఇవాళ ఒక ప్రముఖ పత్రికలో వచ్చినటువంటి విషయం. రేపు మాపో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతున్నారని చెప్పి ప్రచారం జరుగుతున్న సమయంలో ఒకవేళ నిజంగా అరెస్ట్ అయితే వైఎస్ భారతి గారు ఇక కీ రోల్ పోషించడానికి సిద్ధమవుతున్నారు, దానికి తగ్గట్టుగా అడుగులు వేసుకుంటున్నారని చెప్పి వార్త హల్చల్ చేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు అనలిస్ట్ Katta Karthik ఉన్నారు. కార్తిక్ గారు నమస్తే. కార్తిక్ గారు, మీరు ఆ పత్రికలో వచ్చిన కథనాన్ని కూడా చూశారు. రెగ్యులర్గా వైసీపీ నాయకులతో టచ్లోకి వెళ్ళినట్టు మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. ఎంతవరకు వాస్తవం ఇది?
ఇప్పుడు పార్టీ ఎవరిది?
జగన్మోహన్ రెడ్డి గారిది.
భారతి గారు ఎవరు
భార్య కదా
కదా? అంటే అది కుటుంబ పార్టీ, వ్యక్తి బేస్ పార్టీ. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో సతీమణి గారైనటువంటి భారతి గారు జోక్యం చేసుకోవటంలో కొత్త ఉంది. వాస్తవానికి మొదట్లో భారతి గారు మొత్తం కూడా బిజినెస్ చూసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ ఎండ్ నుండి ఫ్రంట్ ఎండ్ బిజినెస్ మొత్తం కూడా భారతి గారు చూసేవాళ్ళు. ఇప్పుడు సాక్షి మేనేజ్మెంట్ చైర్మన్గా ఎవరు ఉన్నారు? సాక్షి మీడియా చైర్మన్గా ఎవరు ఉన్నారు? భారతి గారే ఉన్నారు. సండూర్ పవర్సు, సరస్వతి పవర్సు, వాళ్ళకి ఏవైతే ఆస్తులు, భారతీ సిమెంట్స్ ఇవ ఏవైతే ఆస్తులు ఉన్నాయో వాటన్నిటిలో కూడా భారతి గారు కీ రోల్గా ఉండి బిజినెస్ మొత్తం కూడా డే టు డే యాక్టివిటీ మొత్తం కూడా తనే చూస్తారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో బిజీగా ఉంటారు కాబట్టి. సరే, ఒకళ్ళు బిజినెస్కి ఒకళ్ళు పాలిటిక్స్కి వాళ్ళు పరిమితం అయిపోయారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రంట్ ఎండ్లో ఉండే పాలిటిక్స్కి బ్యాక్ ఎండ్లో భారతి గారు ఉంటారు. తర్వాత భారతి గారు ఫ్రంట్ ఎండ్లో ఉండే బిజినెస్కి జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ ఎండ్లో ఉంటారు. ఆ బిజినెస్లో ఆ పార్టీ అంతా వాళ్ళదే కదా. వ్యక్తిగతమైన బిజినెస్లు, రాజకీయపరమైంది party YCP party, YSRCP party వాళ్ళు పెట్టుకున్నారు. ఆ పార్టీ పెట్టుకుందే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం కోసం కదా. జగన్మోహన్ రెడ్డి గారి పేస్ మీద ఆ పార్టీ ఉంది కదా. సో కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పార్టీని వాళ్ళు మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద సహజంగా కేసులు వస్తూ ఉన్నాయి. గతంలో కేసులు వచ్చినప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా కుటుంబం మొత్తం ఉంది. వైఎస్ షర్మిల గారు ఉన్నారు, విజయమ్మ గారు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు వాళ్ళంతా రోడ్డు మీద ఉన్నారు. ఆ రోజు కూడా కుటుంబం ఉంది. షర్మిల గారు పాదయాత్ర చేశారు, విజయమ్మ గారు పాదయాత్ర చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం అక్రమం అని, కక్ష సాధింపని, కావాలని చేస్తున్నారని ఇలా రకరకాలుగా మాట్లాడారు. ఆ రోజు సానుభూతి వర్కౌట్ అయింది. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలన్న కుటుంబం ఇవాళ లేదు. ఆ రోజు తలకు బాధ్యత తీసుకున్నారు. ఆ రోజు ఉన్న వాళ్ళంతా ఇవాళ లేరు. ఇవాళ ఉన్నది ఒక భారతి గారు. కాకపోతే ఆ రోజు భారతి గారు సరే చెల్లి తల్లి వాళ్ళంతా యాక్టివ్గా ఉండటం వల్ల తను ఇంకా ఆ రోజు యాక్టివ్గా లేదు. ఈ రోజు యాక్టివ్గా ఉండక తప్పని పరిస్థితి. ఇప్పుడు ఎందుకంటే ఆ రోజు ఉన్న వ్యక్తులు ఇంకెవరు లేరు కదా.
ఎందుకని?
ఇవాళ బయట వాళ్ళకి అప్పచెప్పలేరు కదా బాధ్యతలన్నీ, బయట వాళ్ళకి పార్టీని అప్పచెప్పలేరు కదా.
ఓకే.
రెండోది, ఒక్కసారి విజయసాయిరెడ్డి గ్యాప్ వచ్చిన తర్వాత ఆ రోజు ఏంటంటే విజయసాయిరెడ్డి కొంత కోఆర్డినేట్ చేసేవాడు, మొత్తాన్ని కూడా కోఆర్డినేట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎవరికి బాధ్యతలు అప్పచెప్పాలి?
సజ్జల ఉన్నాడు కదా ఆల్రెడీ.
సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఎందుకు పూర్తిస్థాయిలో బాధ్యతలు అప్పచెప్తారు? ఆ రోజు కూడా విజయసాయిరెడ్డికి ఏం పూర్తిస్థాయి బాధ్యత అప్పచెప్పలే, తలొక బాధ్యత ఇచ్చారు. విజయమ్మ గారికి బాధ్యత, షర్మిల గారికి బాధ్యత, విజయసాయిరెడ్డి గారికి బాధ్యత, ఇంతమంది ఉన్నారు. ఇవాళ ఆ కోటరీ తగ్గిపోయింది. కాబట్టి ఇవాళ భారతి రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారనుకో అబ్బా, ఒకవేళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు జనంలోకి పోయి కక్ష సాధింపు అన్నారనుకో, అది సానుభూతిగా మారిద్దా?
మారదు కదా.
భారతి గారు పోయి ఇది కక్ష సాధింపు అంటే సానుభూతిగా మారిద్దా లేదా? కాబట్టి భారతీగా ఆ రోజు షర్మిలా గారు విజయమ్మ గారు పోవటం వల్ల సానుభూతిగా మారింది. వాళ్ళ ప్లేస్లో విజయసాయి రెడ్డి పోయి ఉంటే మారేదా?
లేదు.
కాబట్టి ఖచ్చితంగా కుటుంబ సభ్యులు, అది కుటుంబం బేస్ పార్టీ.
అంటే మెంటల్గా ఫిక్స్ అయిపోయారా? ఈ లిక్కర్ కేసులో కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి, కొత్త వ్యక్తుల పేర్లు బయటకు వస్తున్నాయి, ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది, ఆ భయం పట్టుకుందా? ఇప్పుడు వెంటనే మనం పార్టీ గురించి పూర్తిగా అవగాహన తెలుసుకోవాలి ఆ అన్న ఆలోచన నుంచి ఈ డిస్కషన్స్ అన్ని వస్తున్నాయా?
నిజానికి భారతి గారు ఇప్పుడు కొంత ఎక్కువ ప్రయారిటీ తీసుకుని ఉండొచ్చు తప్ప రాజకీయాల్లోకి కొంత యాక్టివ్నెస్గా 2019 ఎన్నికల ముందు నుంచే ఉన్నారు. ఆమె పులివెందులో ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. సరే, జగన్మోహన్ రెడ్డి గారు సతీమణిగా ప్రచారం చేసి ఉండొచ్చు కాక, సరే పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ఆమె ఎంతో కొంత క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు అనేది గతంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు నిజానికి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఒక మంత్రి సురేష్, ఆదిమూలపు సురేష్, అతను వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, 2.5 years 2.5 years మంత్రివర్గాన్ని షఫ్లింగ్ చేశారు, అంటే మార్చ్ చేశారు.
అవును.
కానీ కొంతమంది మంత్రులు మాత్రం కంటిన్యూ అయ్యారు. ఈ ఎగ్జాంపుల్ ఆదిమూలపు సురేష్ లాంటి వాళ్ళు. వాళ్ళు కంటిన్యూ కావడానికి కారణం వాళ్ళకి భారతీ గారు ఆశీస్సులు ఉండటం వల్ల, భారతీ గారు చక్రం తిప్పడం వల్ల అనేది కూడా అంటారు. తర్వాత ఆ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సెకండ్ టైం మంత్రివర్గంలో కంటిన్యూ కాకపోవడానికి కారణం అది కూడా భారతీ గారు చక్రం తిప్పడం వల్లే అని అంటారు. అంతెందుకు, విజయసాయి రెడ్డి గారు పార్టీలో అధికారం వచ్చిన తర్వాత నెంబర్ 2 ప్లేస్ నుంచి పక్కకు పోయారు. ఆ ప్లేస్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. ఎవరు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు? సాక్షి మీడియాలో జర్నలిస్ట్. సాక్షి మీడియాలో ఉన్న ఒక జర్నలిస్టు వైఎస్ భారతి గారి రికమెండేషన్ ఫలితంగా విజయసాయి రెడ్డి గారు కుర్చీని లాగేసుకున్నారు అనేది, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆ స్థాయికి ఆ పార్టీలో వచ్చేసారు అనేది, అంటే ఆ పొజిషన్లో కూర్చోవడానికి భారతి గారే చక్రం తిప్పారు అంటుంటారు.
ఓకే.
తర్వాత వైఎస్ షర్మిల పార్టీ నుంచి బయటికి పోవటానికి, ఆ కుటుంబం మీద తిరుగుబాటు చేయడానికి భారతి గారికి కారణం అని మనం చెప్పడం కాదు, ఒక్కో టైంలో షర్మిల గారే కామెంట్ చేశారు ఇండైరెక్ట్గా భారతి గారి మీద.
ఓకే.
తర్వాత వైఎస్ విజయమ్మ గారి మీద ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారు కేసు వేయడానికి కూడా కారణం వెనకాల ఉంది భారతి గారే. ఈ చర్చ ఎప్పటి నుంచో ఉంది. ఆమె పార్టీ
అంటే తెర వెనుక చక్రం తిప్పుతున్నదంతా భారతి గారు అంటారు ఈ కీలక పరిణామాలన్నింటిలో.
ఈ కీలక పరిణామాలన్నింటిలో కూడా ఎంతో కొంత పాత్ర భారతి గారికి ఉంటుంది.
ఓకే.
మొత్తం పాత్ర భారతి గారికి ఉందా లేదా అని చర్చ ఒకటి, కానీ ఎంతో కొంత పాత్ర అయితే ఉంది. సో ఆ పాత్ర ఇప్పుడు పెరుగుతూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు పెరగక తప్పదు. ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ లేవు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి ఉంది, అనుకూలత ఉంది. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత ఉంది. మొన్ననే ఎన్నికలు ఓడిపోయింది, 2025 ఎన్నికలు ఓడిపోయారు కదా, 11 సీట్లే పరిమితం అయ్యారు కదా. 2019లో 151 సీట్లు వచ్చిన పరిస్థితి నుంచి దాదాపు ఒక 20-30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, అంత వేవ్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంది అనుకున్న పరిస్థితి నుంచి 3-4 దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న టీడీపీ పార్టీని 23 స్థానాలకే పరిమితం చేసిన పరిస్థితి నుంచి ఆ వైసీపీ పార్టీ ఇలా 11 సీట్లకి పరిమితం అయిపోయింది. అంటే సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అనేది జనం నిర్దేశించారు.
ఓకే.
మొన్న ఓడిపోవటంలో కూడా మామూలుగా కాదు, కూటమికి వచ్చిన మెజార్టీలు మనం చూడాలి. కాబట్టి ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన వ్యతిరేకత ఉన్న పరిస్థితుల్లో ఇవాళ ఒకసారి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే అది సానుభూతి కనుక మార్చుకోకపోతే నెగిటివ్ అవుతుంది.
ఓకే. ఓకే.
దాన్ని సానుభూతిగా మార్చుకోకపోతే నెగిటివ్ అవుతుంది.
ఓకే.
2029 ఎన్నికల్లో గెలవటం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా చాలా ఇంపార్టెంట్. నేను చాలాసార్లు నీకు ఈ వీడియోలో చెప్పాను. 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోతే ఏం జరిగింది? లిక్కర్ కేసులో దోషిగా జగన్మోహన్ రెడ్డి గారు తేల్తారు. 2029 జగన్మోహన్ రెడ్డి గారికి టఫ్ టాస్క్ ఓ రకంగా చెప్పాలంటే.
Okay.
ఆ ఎన్నికల్లో గెలవకపోతే లిక్కర్ కేసులో తీర్పు వస్తుంది. అంటే మేబీ ఆ టైంకి ఆ కేసును తేలుస్తారు వీళ్ళు.
Okay. అంటే అక్రమాస్తుల కేసులోనూ ఎప్పటి నుంచో ఉంది, అదే తేలలేదు, అదే తేలలేదు.
సీరియస్ ఆ కేసులు వదిలే అదే ఆ కేసులు తేలకపోవటానికి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు లాబింగ్ చేసుకునే కెపాసిటీని గతంలో ఆయనకున్న విజయాల ద్వారా సాధించుకున్నాడు. ఆయన బీజేపీ పెద్దలతోటి లాబింగ్ ఎంత అవునన్నా కాదని అందరికీ తెలిసిన చీకటి వాస్తవం ఇదంతా కూడా.
ఓకే. ఓకే.
పేరుకి చీకటి కానీ అందరికీ తెలిసిన వాస్తవం ఏంటంటే ఆ రోజు అనుకున్న లాబింగ్ కెపాసిటీతో అతని మీద 2012లో నమోదైనటువంటి సిబిఐ ఈడీ కేసు నుంచి తనను తను రక్షించుకోగలిగాడు. అందుకనే లోక్సభలో రాజ్యసభలో అడిగినా అడగకపోయినా ఎప్పుడు ఎలా కావాలన్నా సపోర్ట్ ఇస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఇది అందరికీ తెలిసిన వాస్తవమే కదా. మొన్న కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన ఎవరు అడిగిన మద్దతు, కానీ ఆయన ఇస్తూ ఉంటాడు.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే ఒకనాడు ఉన్నటువంటి పొలిటికల్ కెపాసిటీ కనుక జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే పాత కేసులు అంటే సరే రక్షించుకున్నాడేమో కానీ కొత్త కేసుల్లో ఎలా రక్షించుకోగలుగుతాడు?
ఓకే.
ఇప్పుడు బీజేపీ పెద్దలు కూడా ఇతనికి లాబింగ్ కెపాసిటీ ఉంటే సాయం చేస్తారు, ఇతని వల్ల వాళ్ళకి అవసరం ఉంటే సాయం చేస్తారు, ఇతని వల్ల వాళ్ళకి అవసరం లేదంటే ఏం చేస్తారు? రోడ్డు మీద వదిలేస్తారు.
అంతే. అంతే. అంతే.
కాబట్టి ఇప్పుడు లిక్కర్ కేసులో అతను దోషిగా కనుక తేలితే, అతనికి 2 సంవత్సరాలు పైగా కనుక జైలు శిక్ష పడితే ఖచ్చితంగా అతను ఎమ్మెల్యేగా, అప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు ఎగ్జాంపుల్ 2029 గెలిచాడు అనుకో, ఆ ఎమ్మెల్యే పదవి పోతుంది. జైల్లో ఉన్నంతకాలం ఎన్నికల్లో పోటీ చేసి అర్హత కోల్పోతాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా 10 సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేసి అర్హతను కోల్పోతాడు. అతను పొలిటికల్ లైఫే ఇబ్బందులు పడిపోయింది.
ఓకే.
వన్స్ జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ లైఫ్ ఇబ్బందులు పడిపోయిందంటే వైసీపీ పార్టీ ఇబ్బందులు పడినట్టే కదా. కాబట్టి ఇప్పుడు వాళ్ళకున్న ఏకైక ఆప్షన్ ఏంటంటే ఈ లిక్కర్ కేసు అబద్ధం అని చూపించుకోవాలి. ఈ లిక్కర్ కేసు అరెస్టు నుంచి సానుభూతిని పొందాలి. లిక్కర్ కేసు నుంచి సానుభూతిని పొందడం ఒక్కటే వైసీపీకి ఉన్న మార్గం. ఎందుకంటే లిక్కర్ కేసు చాలా ప్రమాదకరమైంది, మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన మాస్ లీడర్ కేజ్రీవాల్ పరిస్థితి ఏమైంది?
అవును. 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 ఆ పార్టీలో మా ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా జైలుకి వెళ్ళొచ్చారు.
అది జైలుకి పోయారు పక్కన పెట్టు, జైలుకి పోవడం పక్కన పెట్టు, ఆ జైలుకి పోయిన వాళ్ళంతా మొన్న ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోవడం పక్కన పెడితే ఎమ్మెల్యేలుగా కూడా ఓడిపోయారు.
వాళ్ళు ఓడిపోయారు కదా. అవును.
ఎమ్మెల్యేలుగా కూడా ఓడిపోయారు. కేజ్రీవాల్ని మించిన మాస్ లీడర్ అయితే జగన్మోహన్ రెడ్డి కాదుగా. కేజ్రీవాల్ ఎంత గొప్ప, ఎంత మాస్ లీడరు, 3 సార్లు అధికారంలోకి వచ్చాడు వరుసగా. ఆ ఢిల్లీ అధికారాన్ని చూపించుకొని పంజాబ్లో అధికారాన్ని పొందాడు. మిగతా అన్ని రాష్ట్రాల్లో శాఖలు ఏర్పాటు చేసుకున్నాడు. చాలా రాష్ట్రాల్లో ఎన్నికల్లో పోటీ చేశాడు. తర్వాత గోవా, హర్యానా, తర్వాత గుజరాత్ ఆ రాష్ట్రాల్లో ప్రాతినిధ్యాన్ని కూడా తెచ్చుకోగలిగాడు.
అంటే ఆయన భవిష్యత్తు, పార్టీ భవిష్యత్తు ఒక ఒక ఆలోచనకు వచ్చేసి ఆయన హుటాహుటిన అందుబాటులో ఉన్న వైసీపీ నేతలతో ఇప్పుడు మీటింగ్ పెడతా ఉన్నాడంట. ఏంటి, ఎలా చూస్తారు దాన్ని?
అంటే ఇక్కడ రెండింటిని అనుసంధానం చేయి, భారతి గారి ఇంపార్టెన్స్ పెరగటం, ఆమె డైరెక్ట్గా వైసీపీ నాయకులతోటి ఇంటరాక్ట్ కావటం, ఎవరి పని ఏంటి, ఎవరి బాధ్యత ఏంటి ఆమె స్వయంగా తెలుసుకునే ప్రయత్నం చేయటం, బాధ్యతని రివ్యూ చేయటం.
ఓకే.
తర్వాత ఇప్పుడు వైసీపీ నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు కీలక సమావేశం, ఎమర్జెన్సీ సమావేశం, ఒక రకంగా చెప్పాలంటే అత్యవసర సమావేశం మన తెలుగులో చెప్పాలంటే.
ఓకే.
సో ఈ రెండింటిని కలగలుపు ఏమర్థమవుతుంది? సో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంత డిసైడ్ అయ్యారు. రెండోది ఈడీ యాక్టివ్ అయింది. బేసికల్లీ సిటీ యాక్టివ్గా ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్గానే ఉన్నారు.
అవును.
ఎప్పుడైతే ఈడీ కొంత యాక్టివ్గా ఉందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొంత భయపడి,
మొత్తం 5 రాష్ట్రాల్లో 20 చోట్ల సోదాలు చేసింది మొన్న ఈడీ.
ఎస్ అంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించలే.
కీలక డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకుంది.
వాస్తవానికి ఎంతో కొంత కేంద్రంతో తనకున్న సంబంధాలు, పాత సంబంధాలు చూసి
మొన్న కూడా నేను మద్దతు తెలిపాను కదా, ఇక లైట్ తీసుకుంటారులే అనుకున్నాడు.
ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తుందంటే తన చుట్టూ వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు కానీ తనొక్కరిని వదిలేస్తారు అనుకుంటున్నాడు.
ఓకే.
కానీ వదిలేయకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న గొప్పతనం ఏంటంటే లీస్ట్ కేస్ సినారియోని ఆయన బాగా నమ్ముతాడు. నేను చాలాసార్లు చాలా వీడియోలు చెప్పాను, లీస్ట్ కేస్ సినారియో ఏ మనసుకైనా ఉండాలని. అంటే ఒకవేళ నేను అరెస్ట్ అయితే, ఒకవేళ నేను జైలుకి వెళ్తే వెళ్తారా లేదా అనే జోస్యాలు మనం చెప్పొద్దు. కానీ ఒకవేళ వెళ్ళినా సరే పార్టీ ఎలా సస్టైన్ కావాలి.
ఓకే. ఓకే. అలాంటి పరిస్థితి వస్తే, అలాంటి సంక్షోభ స్థితి వస్తే మనం ఏం చేయాలి అనేది ఆలోచన చేస్తాం.
ఇప్పుడు ఇది రైట్ టైం. ఇప్పుడు తను అరెస్ట్ అవుతాడా లేదా అనేది తేలే సమయం ఇది.
ఓకే.
ఆ తేలే సమయంలో పార్టీని యాక్టివేట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మొన్న కూడా ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ పెట్టారు. అంటే పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ఎప్పుడు జరగడం జరిగింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోరు. మిగతా ఉమారెడ్డి వెంకటేశ్వర గారు, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళే కూర్చొని మాట్లాడి పంపించేస్తారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిఏసీ సమావేశం పెట్టి తర్వాత 1-to-1 మాట్లాడారు. పార్టీ ప్రెసిడెంట్ గారి బాధ్యత అది. తర్వాత 1-to-1 మాట్లాడే ప్రయత్నం చేశారు.
Okay.
అంటే ఎంత సీరియస్గా పార్టీ నిర్మాణం మీద జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టారు అంటే కారణం, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సర కాలం జైల్లో ఉన్న పార్టీ ఎక్కడా తగ్గకూడదు, యాక్టివేట్ కావాలి.
Yes.
జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు మీద వచ్చే సింపతిని కనుక చేసుకోవాలి. వన్స్ సింపతిగా అది మారకపోతే వ్యతిరేకతగా మారి, అయితే సింపతిగా మారాలి లేదా వ్యతిరేకతగా మారాలి.
Yeah.
వ్యతిరేకతగా మారకుండా ఉండాలంటే సింపతి కోసం ప్రయత్నం చేయాలి.
ఓకే.
కాబట్టి ఆ ప్రయత్నాన్ని ఇప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీ ఉంది ఏంటంటే, వన్స్ అరెస్ట్ కనుక జరిగితే ఈడీ కనుక అరెస్ట్ చేస్తే 12 నెలల వరకు బెయిల్ రాదు. 1 year period జైల్లో ఉంటే 1 year period party ఎలా ఉండాలి? కాబట్టే ఇప్పుడు భారతీ గారి ఇంపార్టెన్స్ పెరిగిందేమో.
చూద్దాం. ఇప్పుడు భారతి గారు పార్టీలో చాలా కీ రోల్ పోషిస్తున్నారు. ఆ రకమైన డెసిషన్లు తీసుకోవటం కావచ్చు, నాయకులతో మాట్లాడటం కావచ్చు.
అంటే కీ రోల్ ఇవాళ పోషించడం అని నేను అనుకోను. ఒకనాడు బ్యాక్ ఎండ్గా ఉన్నారు, ఫ్రంట్ ఎండ్లోకి వచ్చారేమో
ఫ్రంట్ ముందుకు వస్తారు. సో రేపు మాపు ఆమె ప్రజల్లో కూడా వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
సో దాంట్లో భాగంగానే వాళ్ళ
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, సంక్షోభాలు వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వస్తారు. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అప్పుడు షర్మిల గారు, విజయమ్మ గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు భువనేశ్వరి గారు వచ్చారు,
భువనేశ్వర్ వచ్చి న్యాయం గెలవాలి, నిజం గెలవాలని చెప్పేసి అన్నారు ఆవిడ.
ఆమె చేశారు.
ఎస్.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే రాగలిగింది ఆ ఒక్కడే, ఎవరు లేరు.
ఓకే. ఈ కీలక పరిణామాలన్నీ చూస్తే ఏదో జరగబోతోంది సమీప భవిష్యత్తులో, కొద్ది రోజుల్లోనే ఒక కీలకమైనటువంటి ఒక సంచలనమైనటువంటి వార్త బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది పొలిటికల్గా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీకి ఒక సంక్షోభ దిశగా ఒక కీలకమైనటువంటి వార్త వచ్చే అవకాశం ఉంది.
పొలిటికల్ సిచ్యువేషన్.
సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయి, దాన్ని వైసీపీ ఏ విధంగా డీల్ చేస్తుంది, భారతి గారు ఎట్లా ముందుకు వస్తారో చూద్దాం. Thank you very much Karthik గారు.